హలో అండి, welcome back. So మంచి కలెక్షన్తో అయితే మళ్ళీ వచ్చేసానండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఖాదీ ప్యూర్ కాటన్ అనమాట. ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. సో నచ్చిన ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలా చాలా బాగుంది, ఫుల్ క్వాలిటీ ఉంటుంది మేడం. అసలు కలర్ అయితే ఎంత బాగుందో చూడండి. సో ఎంత బాగుందో వర్క్ అయితే చూడండి మేడం, అదిరిపోయింది, చాలా బాగుంది. సో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేస్తుంది మేడం, ఫుల్ వర్క్ వస్తుంది. మీరు శారీ మొత్తము వర్క్ చేపియాలన్నా చాలా కాస్ట్ అయితే అవుతుంది. సో మనమైతే ఇలా ఖాదీ కాటన్కి ఇలా వర్క్ అనేది వచ్చేసింది. అసలు ఎంత బాగుందో కలర్ అయితే చూడండి మేడం. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. అండ్ టజిల్స్ కూడా చూడండి, టజిల్స్ కూడా వచ్చేసాయి అనమాట. సో వితౌట్ బ్లౌజ్ అండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూపించేస్తాను. ఈ కలర్ అనేది చూసేసారు కదా, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో వీటిలో వైట్ అనేది కామనేనండి. సో వైట్ అనేది కామనే. సో ఇదిగోండి, ఇలా ఉంటుంది కలర్స్ అనేది ఇలా ఉంటుంది. సో మీకు నచ్చిన కలర్ అనేది ఆర్డర్ చేసుకోండి మేడం, చాలా బాగున్నాయి. సో టజిల్స్ అయితే చూడండి మేడం ఎంత బాగున్నాయో. సో కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చి ఆరెంజ్ కాంబినేషన్. సో ఈ వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారండి, నిజంగా మెసేజ్ కూడా చేస్తున్నారు చాలామంది, ఫుల్ వీడియో ఎప్పుడు పెడతారని. సో ఇప్పుడైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. సారీ ఎలా వస్తుందంటే వైట్ అనేది బార్డర్ కాడికి వస్తుంది మేడం. సారీ మొత్తం కూడా ఈ విధంగా ఇలా ఉంటుందన్నమాట. సో శారీ ఏది ఓపెన్ చేసినా కూడా లుక్ అనేది అలా ఉంటుందన్నమాట. ఎంత బాగుందో శారీ చూడండి, మంచి గ్రే కలర్కి వైట్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి madam.
3 shades, light shade, dark shade.
3 shade dyeing అయ్యి వస్తుంది, Work వచ్చేస్తుంది, ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ మేడం ఇది. అసలు ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ మనం ఒక్క బ్లౌజ్కి ఎంత కాస్ట్ తీసుకుంటారో చూడండి. సో మనకి శారీకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది ఒక కాంబినేషన్ అనమాట. సో వితౌట్ బ్లౌజ్ అనమాట. మీరు చూసి బుక్ చేసుకోండి మేడం. నేను క్లియర్గా వీడియో చూసి నేను చెప్పింది విని బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. సో ఒకదాన్ని మించి ఒక కలర్ అండి. ఇదెంత బాగుందో చూడండి మేడం. అసలు ఎంత వైలెట్కి వైట్ కాంబినేషన్ అసలు సూపర్గా ఉంది. ఒకటి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో సారీ చూడండి. ప్యూర్ ఖాదీ కాటన్ అండి, ప్యూర్ ఖాదీ కాటన్, చాలా చాలా బాగుంది సారీ. సో టజిల్స్ అయితే వచ్చేసాయి, అసలు ఎంత బాగుందో చూడండి.
సో మంచి వైట్ అండ్ వైలెట్ కలర్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది సారీ కలర్. చూడండి ఒక్కసారి, కొంచెం బ్యాక్ వెళ్ళి చూడు, చాలా బాగుంది చూసారు కదా. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తున్నానండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. సో ప్రైస్ కూడా మీకు స్క్రీన్ మీదే ఉంటుంది, మీకు నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి మేడం. సో చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది కలర్ అయితే చూడండి. సో ఈ వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, నేను ఆ రోజు ఏంటంటే ఓపెనింగ్ వీడియో పెట్టాను కదా, అప్పటి నుంచి అడుగుతున్నారు ఈ వీడియో అనేది ఫుల్ వీడియో. సో వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో అలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.